నీ కొరకు క్రీస్తు, నీ కొరకు క్రీస్తు.
యేసు ప్రభు నామంలో దేవుని యొక్క వాక్యాన్ని వినేదానికి వచ్చినటువంటి దేవుని పిల్లలందరికీ కూడా శుభములు నేను తెలియజేస్తూ ఉన్నాను. మనము అంతకుముందు ఒక రెండు మెసేజెస్లో విశ్వాసం అంటే ఏమిటి అనేటటువంటి దాన్ని అర్థం చేసుకునే దానికి మనము ప్రయత్నం చేసాం. ఎందుకంటే విశ్వాసం అనేటటువంటిది క్రైస్తవ జీవితంలో అత్యంత ప్రధానమైనటువంటి విషయం, అత్యంత ముఖ్యమైనటువంటి విషయం. మిగిలినటువంటి మత వ్యవస్థలకి క్రైస్తవ జీవితానికి ప్రధానమైనటువంటి తేడా, ముఖ్యమైనటువంటి తేడా ఎక్కడ వస్తుంది అంటే విశ్వాసం విషయంలో వస్తుంది. ఎందుకు అంటే కారణం ఏమిటి అంటే, క్రైస్తవ జీవితంలో ఒక క్రైస్తవ విశ్వాసి తన పాపాలు క్షమించబడి దేవుని యొక్క పరలోకంలోనికి చేరుతున్నాడా లేదా అనేటటువంటిది కేవలము విశ్వాసం మీద మాత్రమే ఆధారపడి ఉంటుంది. ఒక వ్యక్తిని దేవుడు నీతిమంతుడిగా పరిగణిస్తాడా లేదా అనేటటువంటిది ఆ వ్యక్తి యొక్క విశ్వాసం మీద ఆధారపడి ఉంటుంది. ఒక వ్యక్తి దేవుని దగ్గర నుంచి దీవెనలు పొందుకునేదానికి ఆ వ్యక్తికి కావలసినటువంటి వస్తువు, ప్రధానమైనటువంటి విషయము ఏం కావాలి దేవుడి దగ్గర నుంచి దీవెనలు పొందుకోవాలంటే, దేవుడి దగ్గర నుంచి ఆశీర్వాదాలు పొందుకోవాలంటే కావలసినటువంటిది ఏమిటి అంటే విశ్వాసము. అన్ని విషయాల్లో ఈ విశ్వాసం అనేటటువంటిది అత్యంత ముఖ్యమైనటువంటి పాత్ర పోషిస్తుందండి క్రైస్తవ జీవితంలో. ఈ దినమున మనము ఆ విశ్వాసంలో ఏముంటుంది అనేటటువంటిది కొద్దిసేపు మనము ముచ్చటించుకుంటాం. మనము ఈ దినమున ఏ వాక్య భాగంలో నుంచి మనము మాట్లాడుకుంటామంటే ఆదికాండము పదిహేనవ అధ్యాయము ఒకటవ వచనం నుంచి ప్రారంభించి ఆరో వచనం వరకు చదువుకుంటామండి. ఇవి జరిగిన తర్వాత యెహోవా వాక్యము అబ్రామునకు దర్శనమందు వచ్చి, అబ్రామా భయపడకుము, నేను నీకు కేడము, నీ బహుమానము అత్యధికమగునని చెప్పెను. అందుకు అబ్రాము, ప్రభువైన యెహోవా నాకేమి ఇచ్చెనేమి? నేను సంతానము లేని వాడినైపోవచ్చున్నానే, దమస్కు ఎలియాజారే నా ఇంటి ఆస్తికర్త యగును కదా. మరియు అబ్రాము, ఇదిగో నీవు నాకు సంతానం ఇయ్యలేదు గనుక నా పరివారంలో ఒకడు నాకు వారసుడగునని చెప్పగా, యెహోవా వాక్యము అతని యొద్దకు వచ్చి, ఇతడు నీకు వారసుడు కాడు, నీ గర్భవాసమున పుట్టబోచున్నవాడు నీకు వారసుడగునని చెప్పెను. మరియు ఆయన వెలుపలికి అతన్ని తీసుకుని వచ్చి, నీవు ఆకాశం వైపు తేరిచూచి నక్షత్రములు లెక్కించుటకు నీ చేతనైతే లెక్కించమని చెప్పి, నీ సంతానము అలాగవునని చెప్పెను. అతడు యెహోవాను నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచెను. హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక పదకొండో అధ్యాయంలో అధ్యాయం అంతా కూడా విశ్వాసము విశ్వాసము విశ్వాసం అనేటటువంటి దాని గురించే రాయబడని చెప్ప చెప్పడం జరిగిందండి. రోమీయులకు రాసినటువంటి పత్రికలో నాలుగవ అధ్యాయంలో అపోస్తలుడైనటువంటి పౌలు విశ్వాసాన్ని గురించి చాలా ప్రముఖంగా ప్రస్తావించాడు. అదంతా కూడా విశ్వాసం గురించి చెప్పబడింది. పాత నిబంధన గ్రంథంలో ఈ పదిహేనో అధ్యాయంలో అత్యంత ముఖ్యమైనటువంటి మాట రాయబడింది. అది ఏమిటి అంటే ఆరో వచనంలో, అతడు యెహోవాను నమ్మెను, ఆయన అది అతనికి నీతిగా ఎంచును అని చెప్పి రాయబడింది. అబ్రాహాము జీవితం కానీ మనం చూసుకుంటే ప్రతి దగ్గర దేవుడు అబ్రహాముకి తోడయుండి కాపాడుతూ ఉన్నాడు. ఈ దినమున అబ్రహాం తోటి దేవుడు నీ యొక్క సంతానము ఆకాశ నక్షత్రముల వల్ల విస్తరిస్తుంది అని చెప్పినప్పుడు అబ్రహాము దాన్ని నమ్మాడు. నువ్వు విశ్వాసంలోనికి వచ్చినప్పుడు, యేసు ప్రభువులోకి విశ్వాసంలోనికి వచ్చినప్పుడు, ఆయన మీద విశ్వాసం ఉంచిన తర్వాత అనేక సందర్భాల్లో, అనేక పరిస్థితుల్లో యేసు ప్రభు నీకు తోడుగా ఉన్నాడని ఆయన ధృవపరుస్తాడు, బయలుపరుస్తాడు, వెల్లడిపరుస్తాడు. అంటే నీ నమ్మికని, నీ విశ్వాసాన్ని ఆయన అనునిత్యము ఏదో ఒక సందర్భంలో ఆయన జోక్యం చేసుకుంటూ బలపరుస్తూ ఉంటాడు. అబ్రహాము యెహోవాను నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడెను అని చెప్పి రాయబడింది. అది అతనికి నీతిగా ఎంచబడింది. దేవుడు అబ్రహాంకి ఆయన నీతిని ఆధారంగా చేసుకుని, ఆయన విశ్వాసాన్ని ఆధారంగా చేసుకుని అబ్రహాంకి సంతానం ఇచ్చాడు, ఇస్సాకునిచ్చాడు. ఇస్సాకులో నుంచి, యాకోబులో నుంచి ఒక పెద్ద దేశం పుట్టుకొని వచ్చింది. దేవుడు వాగ్దానాన్ని నెరవేర్చాడు. ఎన్నో తరాలుగా ఆ దేశము ఆ విధంగా కొనసాగుతూనే ఉంది. ఎన్నో తరాల వారు పుట్టారు, చనిపోయారు, పుట్టారు, చనిపోయారు, పుట్టారు, చనిపోయారు. మనం లెక్కించలేము. ఈ దినానికి కూడా ఇస్రాయెల్ దేశం ఉంది. కాబట్టి మనము మాట్లాడుకునేటటువంటి విషయం ఏంటంటే, ప్రధానమైనటువంటి విషయం ఏమిటి అంటే, విశ్వాసము ఉంచడం అంటే ఏమిటి అంటే అర్థం ఏంటంటే, నీతో పలికినటువంటి ఆ దేవుని యొక్క వ్యక్తిత్వాన్ని, ఆ దేవుడు అనేటటువంటి వ్యక్తిని ఆయన్ని నమ్మడమే. ఆయన క్యారెక్టర్ని నువ్వు నమ్ముతూ ఉన్నావు. ఎందుకు నేను దీని గురించి, ఆ దేవుని యొక్క క్యారెక్టర్, ఆయన మోరల్ క్యారెక్టర్ అనేటటువంటిది నీ విశ్వాసానికి చాలా ముఖ్యమైనటువంటిది. పూర్వకాలంలో అంటే రెండు వేల సంవత్సరాలకు పూర్వం పెద్ద రోమ్ సామ్రాజ్యం ఉండేది. రోమ్ సామ్రాజ్యం దాదాపు వెయ్యి సంవత్సరాలు పాలించింది. దానికి ముందు గ్రీకు సామ్రాజ్యము, గ్రీకు దేశం ఉండేటటువంటిది. గ్రీక్ దేశంలో, రోమ్ సామ్రాజ్యంలో, ఐగుప్తు దేశంలో, ఆ తర్వాత దక్షిణ అమెరికాలో మీకు యాస్టెక్ సివిలైజేషన్ అని ఒకటి ఉంది, మాయా సివిలైజేషన్ అని ఒకటి ఉంది. వీటన్నిటిలో కూడా అండి, ఈ సివిలైజేషన్లో, ఈ కల్చర్స్లో అనేక మంది దేవుళ్ళని, దేవతలని ప్రజలు పూజించేటటువంటి వారు. ఒక దేవుడు కాదు, ఒక దేవత కాదు, అనేక మంది సూర్యుని పూజించేటటువంటి వారు ఈ యాస్టెక్ సివిలైజ్ వాళ్ళ సంస్కృతిలో.
బండని పూజించేటటువంటి వారు, చెట్టును పూజించేటటువంటి వారు, ప్రతి ప్రకృతిలో ఉండేటటువంటి ప్రతి భాగము, ప్రకృతిలో ఉండేటటువంటి ప్రతిది కూడా ఆత్మ కలిగి ఉంది, దానికి సోల్ అనేటటువంటిది ఉంటుంది అని చెప్పి వాటిని ఆరాధించేటటువంటి వారు, నదులను ఆరాధించేటటువంటి వారు, కొండలను ఆరాధించేటటువంటి వారు. ఈ రోమ్ సామ్రాజ్యంలోకి వస్తే వాళ్ళు ఒక దేవుడు కాదు, ఒక దేవత కాదు, అనేక మంది దేవుళ్ళు, అనేక మంది దేవతలు ఉండేటటువంటి వాళ్ళు. ఈ దేవతలు దేవుళ్ళు ఏ విధంగా ఉండారంటే, మానవులకి ఎటువంటి అసూయ, మానవులకి ఎటువంటి మత్సరము, మానవులకు ఉండేటటువంటి క్రోధము, మానవులకు ఉండేటటువంటి కుట్ర, కుటిలత్వము, అబద్ధం అనేటటువంటివి ఈ రోమ్లో ఈ ప్రజలు పూజించేటటువంటి దేవతలకి దేవుళ్ళకి కూడా ఉండేటటువంటి, అంటే మానవులకు ఉండేటటువంటి స్వభావం అనేటటువంటిది కుటిలత్వం కానీ, అబద్ధాలు చెప్పడం కానీ, మోసం చేయడం కానీ, కాముకత్వం కానీ, ఇవన్నీ కూడా ఈ దేవుళ్ళల్లో దేవతల్లో కనిపించేటటువంటివి. ఒక్కొక్క దేవుడు కేవలము దేవతలైన స్త్రీలను పెళ్లి చేసుకోవడమే కాదు, వీళ్ళు భూలోకంలోనికి వచ్చి నరరూపంలో ఉండేటటువంటి స్త్రీలతో కూడా వీళ్ళు సంసారాలు సాగించి పిల్లల్ని పుట్టించారు. అంటే క్యారెక్టర్లో, మోరల్ క్యారెక్టర్లో ఎన్నో లోపాలు కనిపిస్తాయి. రోమ్ సామ్రాజ్యంలో వాళ్ళు ఆరాధించినటువంటి ఆ దేవతలకి దేవుళ్ళకి ఎన్నో మోరల్ ప్రాబ్లమ్స్ అనేటటువంటి వాళ్ళు ఫేస్ చేశారు. అటువంటి వాళ్ళు చెప్పినటువంటి మాటలని, పలుకుల్ని నువ్వు నమ్మగలవా? Can you trust such gods and goddesses? నేను అడుగుతున్నాను, నేను ఎటువంటి క్యారెక్టర్ కలిగినటువంటి వాళ్ళు వీళ్ళు? ఈ రోమ్ సామ్రాజ్యంలో, ఈ గ్రీక్ సామ్రాజ్యంలో ఉంటే దేవతలు, దేవుళ్ళు. కాబట్టి నువ్వు దేవుడి మీద నమ్మకం ఉంచేటప్పుడు, విశ్వాసం ఉంచేటప్పుడు, ఆ విశ్వాసానికి ఫోకస్, ఆ విశ్వాసము దేని మీద నువ్వు పెట్టాలి అంటే, నువ్వు నమ్ముకున్నటువంటి దేవుడు, దేవత మోరల్ క్యారెక్టర్ ఏంటి అనేటటువంటి దాని మీద ఫోకస్. నమ్మచ్చా? అసలు వాళ్ళు ఉనికిలోనికి ఉన్నారా, లేదంటే ఇది కాల్పనిక సాహిత్యమా, ఆధారాలు ఏమైనా ఉన్నాయా? ఇవన్నీ కూడా నువ్వు ఉనికిలోనికి తీసుకోవాలి. జస్ట్ దేన్ని నేను దేవుణ్ణి నమ్ముతున్నాను అంటే సరిపోదు. నీకు దేవుడు వివేచన ఇచ్చాడు, దేవుడు నీకు బుద్ధి జ్ఞానం ఇచ్చాడు. నువ్వు ఆలోచించు, ఎటువంటి దేవుని నువ్వు నమ్ముతున్నావు, ఆయన క్యారెక్టర్ ఏంటి అనేటటువంటి. ఇక్కడ బైబిల్లో కనిపించేటటువంటి దేవుణ్ణి గురించి అనేక మంది జనులు, స్త్రీలు, పురుషులు, ధనికులు, పేదవారైనటువంటి వారు, రాజులు, సామాన్యులు, వివిధ కాలముల్లో బ్రతికినటువంటి వారు, అనేక మంది ఈ బైబిల్లో గురించినటువంటి దేవుని గురించి సాక్ష్యం చెప్పారు. ఆ సాక్ష్యం ఏమిటి అంటే, ఈ దేవుడు నమ్మతగినటువంటి దేవుడు, ఈయన యొక్క నైతిక ప్రవర్తన, ఈయన మోరల్ క్యారెక్టర్ అనేటటువంటిది మచ్చ లేనటువంటిది, మహా పరిశుద్ధుడు, పవిత్రుడగు దేవుడు, అబద్ధము చెప్పలేనటువంటి దేవుడు, సత్యస్వరూపుడు అనేటటువంటివి వాళ్ళు నమ్మారు. నేను ఒక విషయాన్ని నేను మీతో ఇంకొక లాస్ట్ విషయం ఒక్కదాన్ని ప్రస్తావించి నేను దీన్ని ముగించేస్తాను. అది ఏమిటి అంటే అండి, అబ్రహాము యెహోవా మాట నమ్మెను అన్నప్పుడు ఆయన యొక్క మోరల్ క్యారెక్టర్ మీద, ఆ దేవుని యొక్క క్యారెక్టర్ మీద, వ్యక్తిత్వం మీద నమ్మకం పెట్టాడు. He can be trusted. His అంటే God's moral character, Yahweh's moral character is impeccable. దాన్ని మనము క్వశ్చన్ చేసేదానికి, డౌట్ పడేదానికి ఆస్కారం లేదు. అటువంటి దేవుడు అని చెప్పి అబ్రహాము హృదయంలో నమ్మాడండి. అది ఒక కోణం. ఇంకొక కోణాన్ని మీకు చెప్తాను. అబ్రహాము దేవుణ్ణి నమ్మెను అన్నప్పుడు, లేదంటే నువ్వు దేవుణ్ణి నమ్ము, యేసు ప్రభు నమ్ము అని చెప్పి చెప్పినప్పుడు ఇంకొక అంశం కూడా చిత్రంలోకి వస్తుంది. మొట్టమొదటిగా నేను అబ్రహాము గురించి చెప్పి తర్వాత యేసు ప్రభు దాంట్లోనికి నేను పోతాను. ఏంటి అంటే అండి, నువ్వు ఈ దేవుణ్ణి నమ్ముతున్నావంటే ఆ దేవుడు నీకు చేసినటువంటి వాగ్దానము, ఆయన నీకు చెప్పినటువంటి మాట నెరవేర్చేదానికి సామర్థ్యము, శక్తి, అధికారము కలిగినటువంటి వాడా నువ్వు చూసుకోవాలి. అబ్రహాం తోటి ఆయన వృద్ధాప్యంలోకి వచ్చిన శరీరము మృతతుల్యమైపోయిన, సారా యొక్క శరీరము స్త్రీధర్మము నిలిచిపోయిన ఈ దేవుడు ఈ శరీరాల్ని మార్చి వాళ్ళ యొక్క శరీరంలో అద్భుతమైనటువంటి కార్యమును జరిపించి వాళ్ళకి సంతానాన్ని కలుగ చేయగలిగినటువంటి శక్తి కలిగినటువంటి దేవుడు. శక్తి కలిగినటువంటి దేవుడు కేవలం మోరల్ క్యారెక్టర్ మాత్రమే కాదు, ఆ మోరల్ క్యారెక్టర్తో పాటు నువ్వు ఈ దేవుడికి శక్తి ఉందా లేదా అనేటటువంటిది ఆలోచించు. Can he deliver on his promise? Can he deliver the goods? ఒకసారి ఆలోచించు. ఈయన అబ్రహాము ఏ స్థితిలో ఉన్నాడంటే పిల్లలు ఇంకా అసాధ్యం అనేటటువంటి స్థితిలో ఆయన నిలబడినాడు. ఆయన ఏం నమ్మాడంటే దేవుని యొక్క శక్తి ఆయన యొక్క శరీరంలో మార్పుని తీసుకురాగలదు అనేటటువంటి విషయాన్ని నమ్మాడు. సారా యొక్క శరీరంలో మార్పుని తీసుకొచ్చి ఆమె గర్భము ధరించేటట్లు చేయగలిగిన శక్తి కలిగినటువంటి దేవుడు అని చెప్పి నమ్మాడు. ఒకటి మోరల్ క్యారెక్టర్, చెప్తే నమ్మచ్చు. రెండోది చెప్పిన దానికి చేసేదానికి శక్తి ఉంది, బలం ఉంది, ఆ శక్తి కలిగినటువంటి దేవుడు అని చెప్పి నమ్మాడు. ఏమండి, ఇవి రెండూ కూడా నమ్మకం ఉంచడము అనేటటువంటి దాంట్లో చాలా ముఖ్యమైనటువంటి పాత్ర వహిస్తాయి.
నువ్వు దేవుణ్ణి నమ్ము అని చెప్పి చెప్పినప్పుడు, దేవుడి మీద విశ్వాసం ఉంచి అని చెప్పి చెప్పినప్పుడు ఈ రెండు కూడా చిత్రంలోనికి వస్తాయి. యేసు ప్రభువు పరిచర్య చేసేటప్పుడు ఆయన విస్తారంగా రోగుల్ని స్వస్థపరిచాడు. అపవిత్రాత్మల చేత పీడింపబడుచున్నటువంటి వారు, అంగవైకల్యం కలిగినటువంటి వారు, పుట్టుకతో గుడ్డివారు, పుట్టుకతో చెవిటివారు, మూగవారు, అనేక మందిని ఆయన స్వస్థపరిచాడు. మాటతోటి స్వస్థపరిచాడు, తాకి స్వస్థపరిచాడు, కేవలం మాట మాట్లాడి ఆయన స్వస్థపరిచాడు. పక్షవాయువు కలిగినటువంటి వారిని ఆయన స్వస్థపరిచాడు, మానసిక రోగుల్ని ఆయన స్వస్థపరిచాడు. అన్నీ కూడా మాట ద్వారా, మాట ద్వారా, చాలా వరకు మాట ద్వారా జరిగినాయి. చాలా ఆయన తాకి ఆయన చేశాడు, వాళ్ళ శరీరాల్ని స్పృశించి చేశాడండి. ఎందుకు విషయాన్ని తీసుకుని వస్తున్నావు చేసుకు తీసుకుని వస్తున్నా అంటే, యేసు ప్రభు దగ్గర స్వస్థత పొందినటువంటి కొద్ది మంది వ్యక్తుల గురించి నేను చెప్పి దీన్ని ముగిస్తాను. పన్నెండు సంవత్సరముల నుంచి రక్తస్రావంతో బాధపడుతూ బలహీనమైపోయి చాలా దిక్కుతోచనటువంటి స్థితిలో ఒక స్త్రీ ఉండేటటువంటిది. ఆ స్త్రీ యేసు ప్రభు చేసినటువంటి కార్యాలను గురించి, ఆయన చెప్పేటటువంటి బోధనల గురించి, యేసును గురించి విని, చూడండి, యేసును గురించి విని ఏం వినింది? యేసు చేసినటువంటి కార్యాలు, యేసు చేసినటువంటి బోధనల గురించి విని ఆమె ఏమనుకుందంటే మనసులో, నేను పోయి ఆయన యొక్క చెంగును తాకితే స్వస్థపడతాను అని చెప్పి విశ్వాసంతో వచ్చి కేవలము ఆయన చెంగును ముట్టి అద్భుతంగా స్వస్థపరచబడింది. ఇప్పుడు ఇందాక మనం చెప్పుకున్నటువంటి మాటలు ఉన్నాం చెప్పుకున్నాం చూసారా, దాన్ని మనము ఇప్పుడు వాటిని ఈమెకు అన్వయిస్తాం. ఇంకొక విషయం కూడా, ఇంకొక వ్యక్తిని గురించి కూడా చెప్తాను. ఒక శతాధిపతి ఉండేటటువంటి వాడు. ఆ శతాధిపతికి ఒక దాసుడు ఉన్నాడు. ఆ దాసుడు చావనై ఉన్నాడు. ఆయన మనుషుల్ని పంపించి, అయ్యా నా సేవకుడు చావనై ఉన్నాడు, నువ్వు దయచేసి వాడిని స్వస్థపరచుము అని చెప్పి అంటే, యేసు ప్రభు వారి ఇంటికి పోయేదానికి బయలుదేరాడు. అప్పుడు ఆయన తెలుసుకుని, శతాధిపతి తెలుసుకుని, నువ్వు నా ఇంట్లోకి వచ్చేదానికి అర్హత లేదు, నువ్వు మాట మాత్రం సెలవిమ్ము, నా దాసుడు బాగుపడని చెప్పి ఒక వర్తమానాన్ని పంపించాడు. ఎందుకు ఈ రెండు విషయాల గురించి నేను మీతో చెప్తున్నాను? కారణం ఏమిటి అంటే అండి, యేసు ప్రభు చెప్పినటువంటి మాటల మీద వాళ్ళు విశ్వాసం ఉంచారు. ఆయన యొక్క నైతిక ప్రవర్తన మీద, ఆయన మోరల్ క్యారెక్టర్ మీద ఆయన విశ్వాసం ఉంచారు. శతాధిపతి ఏమంటా అంటే, నా ఇంట్లోకి వచ్చేదానికి, నువ్వు నా ఇంట్లోకి వచ్చేదానికి నాకు అర్హత లేదు, అంత గొప్పవాడిని కాదు, నువ్వు మహా పరిశుద్ధుడవు, నువ్వు నీతిమంతుడవు, నువ్వు గొప్పవాడివి, శక్తి కలిగినటువంటి వాడివి అని చెప్పి, నాకు అంత అర్హత లేదు అని చెప్పి తన్ను తాను తగ్గించుకొని యేసు ప్రభుకి విన్నపము చేసుకుంటాడండి. అంటే యేసు ప్రభు యొక్క మోరల్ క్యారెక్టర్ మీద ఆయనకి అంత నమ్మకం ఉందండి. అది ఒక్కటి మాత్రమే కాదు, గుర్తుపెట్టుకోండి. ఆ శతాధిపతి ఇంకేం నమ్మాడంటే, యేసు ప్రభు మాట చెప్పితే ఆ మాటకి శక్తి ఉంది, ఆ మాటకి బలము ఉంది, ఆయన చెప్పినటువంటి మాట నెరవేర్చబడుతుందని చెప్పి యేసు ప్రభు యొక్క మాట మీద నమ్మకం ఉంచాడండి. ఆ మాటకి శక్తి ఉంది, ఆ మాటకి బలం ఉంది, స్వస్థత కలిగజేసేటటువంటి శక్తి, బాగు చేసేటటువంటి శక్తి, జీవం ఇచ్చేటటువంటి శక్తి, లేపి నిలబెట్టగలిగినటువంటి శక్తి ఆ మాట. మాటల్ని నమ్మాడు. యేసు ప్రభు పలికినటువంటి మాటల్ని నమ్మాడు. అబ్రహాము యెహోవా పలికినటువంటి మాటల్ని నమ్మాడు. ఆ రక్తస్రావము కలిగినటువంటి స్త్రీ యేసు ప్రభు యొక్క మాటలను విని వాటి మీద నమ్మకం ఉంచి ఆయన శక్తి మీద ఆమెకు నమ్మకము కలిగి, శక్తి గుర్తుపెట్టుకోండి, పవర్ అనేటటువంటిది చాలా ఇంపార్టెంట్ అండి. దేవుని యొక్క మాటలో జీవం ఉంది, దేవుని యొక్క మాటలో శక్తి ఉంది. ఆ స్త్రీ యేసు ప్రభు దగ్గరకు వచ్చినప్పుడు మనసులో ఏమనుకుందంటే, ఆయన చెంగు ముట్టితే చాలు, పన్నెండు సంవత్సరముల ఈ రోగము అదృశ్యమైపోతుంది, ఆయన దగ్గర ఆ శక్తి ఉంది, రోగాన్ని వెళ్ళగొట్టేటటువంటి అధికారం ఆయనకుందని చెప్పి మనసులో విశ్వసించింది. ఆయన క్యారెక్టర్ మీద నమ్మకము, ఆయన శక్తి మీద, అధికారం మీద నమ్మకము. కాబట్టి మనము వీటిని అన్నిటినీ దగ్గర చేసుకున్నప్పుడు, వాటన్నిటిని కలిపి చూసినప్పుడు మనకు కనిపించేటటువంటి చిత్రము ఏమిటి అంటే, యేసు మీద విశ్వాసం ఉంచడం అంటే ఏమిటి అంటే ఆయన యొక్క క్యారెక్టర్ మీద విశ్వాసం ఉంచడం. యేసు మీద విశ్వాసం ఉంచడం అంటే ఏంటి అంటే ఆయన యొక్క శక్తి మీద, అధికారం మీద విశ్వాసం ఉంచడం. నా యందు విశ్వాసం ఉంచువాడు మరణంలోంచి జీవంలోనికి ప్రవేశించుచున్నాడు. యేసు ప్రభు చెప్తారు, ఆయన మాటల్లో చెప్పుకోవాలి. ఆయన యందు విశ్వాసం ఉంచినటువంటి వానికి నిత్య జీవం అనేటటువంటిది ఉచితంగా అనుగ్రహించబడుతుంది. ఆయన మాటల్లో చెప్పుకోవాలంటే, ఆయన మాటల్లో చెప్పుకోవాలంటే, దేవుని యొక్క వాక్యం ప్రకారం చెప్పుకోవాలంటే, యేసు ప్రభు మీద విశ్వాసం ఉంచినటువంటి వ్యక్తి యొక్క పాపములు క్రియల సంబంధం లేకుండా, కార్యముల సంబంధం లేకుండా, ప్రవర్తనకి సంబంధం లేకుండా, కేవలము యేసు ప్రభు వారి పాపముల కోసం చనిపోయాడు, ఆయన వారి పాప శిక్షను భరించాడు, ఆ వారి కోసం ఆయన సమాధి చేయబడ్డాడు, వారి కోసం ఆయన మరణమును జయించి వారికి నూతన స్వభావాన్ని, పునర్జన్మను కలిగజేసేదానికి మరణంలో నుంచి మహిమ శరీరంతో లేచాడు అని చెప్పి విశ్వసించినప్పుడు ఆ వ్యక్తి యొక్క హృదయములో అద్భుతమైనటువంటి రక్షణ కార్యము జరుగుతుంది. విశ్వసించడం అంటే ఆయన క్యారెక్టర్ మీద నువ్వు విశ్వాసం ఉంచుతూ ఉన్నావు, ఆయన యొక్క శక్తి మీద నువ్వు విశ్వాసం ఉంచుతూ ఉన్నావు. ఆయన చనిపోయి సమాధి చేయబడి తన శరీరమును ఆయన తిరిగి పైకి లేపాడు. అంటే ఆయన యొక్క శక్తి మీద, బలం మీద నువ్వు విశ్వాసం ఉంచుతూ ఉన్నావు, ఆయన మాటల మీద నువ్వు విశ్వాసం ఉంచుతూ ఉన్నావు. ఇంతసేపు మనం దేని గురించి మాట్లాడుకున్నామంటే అండి, విశ్వాసం ఉంచడం అంటే ఏంటి?
దేవుని మీద లేదంటే యేసు ప్రభు మీద నమ్మకం ఉంచడం అంటే ఏంటి అనేటటువంటి దాన్ని అర్థం చేసుకునే దానికి మనము ప్రయత్నం చేసాం. అబ్రహాం దగ్గర నుంచి ప్రారంభించాం. అబ్రహాము దేని మీద విశ్వాసం ఉంచాడో మనము చెప్పుకున్నాం. ఆయన యొక్క భౌతిక పరిస్థితులు ఏంటి, వాటిని ఆయన ఏ విధంగా అధిగమించాడు, దేవుని మాటను ఆధారంగా చేసుకుని దాని గురించి చెప్పుకున్నాం. ఇప్పుడు మనము నూతన నిబంధన గ్రంథంలో యేసు ప్రభు దగ్గరికి వస్తూ ఉన్నాం. ఆయన మీద విశ్వాసము అనేటటువంటిది అత్యంత కీలకమైనటువంటిది. నీ జీవితము ఈ లోకంలో మారి నువ్వు తిరిగి జన్మించిన అనుభవంలోనికి పునర్జన్మ నువ్వు పొందుకోవాలి అంటే యేసు ప్రభు మాటల మీద నువ్వు విశ్వాసం ఉంచాల. అంటే నువ్వు దేవుని యొక్క వాక్యము వినాలి, ఆయన మాటలు నీ చెవుల్లో పడాలి, ఆ చెవుల్లో నుంచి ఆ మాటలు నీ హృదయంలోనికి రావాలి, నీ హృదయము వాటిని విశ్వసించాలి. నీ నోటితో ఆయన నా రక్షకుడు, నా దేవుడు అని పలికినప్పుడు దేవుడు నీ యొక్క హృదయంలో అద్భుతమైనటువంటి రక్షణ కార్యాన్ని చేస్తాడు. నువ్వు రక్షణ కార్యము నీ హృదయంలోనికి జరిగిన తర్వాత ఎవరూ వచ్చి నీ పాపములు క్షమించబడ్డాయి అని చెప్పి సర్టిఫికెట్ ఇవ్వవలసినటువంటి అవసరం లేదు. నీ హృదయంలో దేవుని యొక్క ఆత్మ నీకు సాక్ష్యము పలుకుతూ, బిడ్డ నీ పాపములు క్షమించబడ్డాయి అనేటటువంటి అద్భుతమైనటువంటి సత్యాన్ని నీకు ధృవీకరిస్తాడు. నీ హృదయ అంతరంగంలో జరుగుతుంది. నీ పాస్టర్ గారు, నీ పొరుగువాడు, లేదంటే ఇంకొకడు వచ్చి నీ పాపాలు క్షమించబడ్డాయని చెప్పి ఏ సర్టిఫికెట్ ఇవ్వని అవసరం లే. ఆయన యొక్క ఆత్మ నీలో పనిచేస్తూ నువ్వు దేవుని కుమారుడివి, నీ పాపాలు క్షమించబడ్డాయి, నువ్వు చనిపోయినప్పుడు అంటే నీకు నిరీక్షణ, చనిపోయిన తర్వాత నువ్వు దేవుని సన్నిధిలోనికి వెళతావు. ఇవన్నీ కూడా ఎందుకు జరుగుతాయి? దీనికి కారణం ఏమిటంటే విశ్వాసము, యేసు ప్రభు మీద నమ్మకము, బైబిల్లో కనిపించేటటువంటి దేవుడి మీద నమ్మకము. ఇది అండి నమ్మకము, ఇది అండి విశ్వాసము. యేసు ప్రభు గలిలయ నుంచి యెరూషలేముకి ప్రయాణం అయిపోయేటప్పుడు ఆ సమరయ ప్రాంతంలో ఆ సరిహద్దు గుండా, ఆ బోర్డర్స్ గుండా ఆయన నడిచిపోయేటప్పుడు దూరంగా నిలబడి ఒక పది మంది కుష్ఠరోగులు పెద్దగా కేకలెత్తి, యేసు దేవుని కుమారుడా, మమ్మల్ని కనికరించుము, మమ్మల్ని కరుణించుము, స్వస్థపరచుమని చెప్పి కేకలేస్తే యేసు ప్రభు వారితోటి ఒక మాట అంటాడు, మీరు పోయి యాజకునికి కనపరుచుకునండి అంటాడు. వారు పోతూ ఉండగా దారిలో స్వస్థత కలుగుతుంది. వాళ్ళు ఆ విధంగా అరిచేదానికి కారణం ఏంటి? యేసు ప్రభు దగ్గరకు వచ్చి స్వస్థత కలిగజేయమని చెప్పి అడిగేదానికి కారణం ఏంటి? ఆయన మీద వారికి ఉన్నటువంటి విశ్వాసము, ఆయన ప్రవర్తన మీద, ఆయన మోరల్ క్యారెక్టర్ మీద, ఆయన అధికారం మీద, శక్తి మీద నమ్మకం ఉండబట్టే ఆయన మా కుష్ఠరోగంను తీసివేయగలడు అనేటటువంటి నమ్మకంతో ఆయన అడిగారు.
సో ఈ మోరల్ క్యారెక్టర్ అనేటటువంటిది, దేవుని యొక్క శక్తి అనేటటువంటిది నువ్వు లెక్కలోనికి తీసుకోకుండా, గణనలోకి తీసుకోకుండా దేవుడి మీద విశ్వాసం కలిగి ఉండేటటువంటిది సాధ్యం. నువ్వు కష్టంలో ఉన్నప్పుడు, శ్రమలో ఉన్నప్పుడు, అనారోగ్యంలో ఉన్నప్పుడు, దిక్కు తోచనటువంటి పరిస్థితుల్లో నువ్వు నువ్వు ఉన్నప్పుడు ఎక్కడో నువ్వు వినుండొచ్చు, ఎవరో నీకు యేసు ప్రభుని గురించి చెప్పుండొచ్చు, ఎవరో ఒక సాక్ష్యం చెప్పుండొచ్చు, ఏదో ఒకటి నువ్వు వినుండొచ్చు యేసు ప్రభుని గురించి. గోడల మీద రాయబడి ఉంటాయి యేసు ప్రతి పాపమును క్షమించునని, లేదంటే బైబిల్లో ఉండే వాక్యాలు మనకు అప్పుడప్పుడు రోడ్డు మీద కనిపిస్తూ ఉంటాయి. వాటిని ఆధారంగా చేసుకుని నువ్వు నీ హృదయంలో విశ్వసించి దేవుడితో, యేసు ప్రభుతోటి నోటితో, నీ నోటితోటి యేసయ్యా నాకు సహాయం చేయి, నన్ను ఈ కష్ట పరిస్థితి నుంచి విడిపించు అని చెప్పి యేసుకు నువ్వు ప్రార్థన చేస్తే, యేసుకు నువ్వు విన్నపం చేస్తే అది విశ్వాసం. నీకు నేను చెప్పినటువంటి విషయాలన్నీ తెలిసి ఉండకపోవచ్చు, కానీ ఆ యేసు అనేటటువంటి నామాన్ని నువ్వు ఉచ్చరించినప్పుడు ఆ దేవుని యొక్క శక్తి, దేవుని యొక్క విశ్వాసత, దేవుని యొక్క నమ్మకము, మంచితనము కలిగి ఉన్నటువంటి ఆ దేవుని యొక్క నామాన్ని నువ్వు ఉచ్చరిస్తూ ఉన్నావు. తప్పకుండా దేవుడు నీ విశ్వాసాన్ని ఘనపరుస్తాడు. నీ జీవితంలో ఆయన కార్యం చేస్తాడు. నీ పరిస్థితి ఎంత ఘోరమైనటువంటిదైనా సరే, ఎంత బలహీనమైనటువంటి స్థితిలో నువ్వు ఉన్నా, ఎంత అనారోగ్యంలో ఉన్నా, ఆ యేసు ప్రభు మీద నువ్వు లక్ష్యం పెట్టి, ఆయన మాటల మీద లక్ష్యం పెట్టి, ఆయన శక్తి మీద నువ్వు లక్ష్యం పెట్టి ఆయనకి నువ్వు ప్రార్థన చేస్తే నీ ప్రార్థన ఆయన వింటాడు. ఆయన ఉత్తరం ఇచ్చేటటువంటి దేవుడు, మాట్లాడేటటువంటి దేవుడు. మనం అంతకుముందు చదువుకున్నటువంటి వాక్య భాగంలో ఏమని చెప్పి రాయబడిందండి? యెహోవా వాక్కు అబ్రాహామునకు ప్రత్యక్షమై అని చెప్పి రాయబడింది. దేవుడు మాట్లాడేటటువంటి దేవుడు, దేవుడు నీ ప్రార్థన వినేటటువంటి దేవుడు, నీ ప్రార్థనలకు జవాబిచ్చేటటువంటి దేవుడు, నీ పరిస్థితుల్ని మార్చేటటువంటి దేవుడు, ఆయన జీవము కలిగినటువంటి దేవుడు. ఆయన చెవులు ఎప్పుడు కూడా ఆయనకి ఎవరు ప్రార్థన చేస్తున్నారు అని చెప్పి వినేటటువంటి చెవులు కలిగినటువంటి దేవుడు. ఆయన ప్రార్థన అనునిత్యము వినేటటువంటి దేవుడు. ఎంత కష్టమైనటువంటి పరిస్థితుల్లో నువ్వు ఉన్నా కూడా, ఎంత దుఃఖకరమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నా కూడా ఆ యేసుకి ఎలుగెత్తి నువ్వు ప్రార్థన చేయి, తప్పకుండా నిన్ను ఆయన దర్శిస్తాడు. అన్నిటికంటే ముఖ్యంగా నీ జీవితంలో అత్యంత ప్రధానమైనటువంటి విషయం ఏంటంటే, నువ్వు యేసు ప్రభు దగ్గరకు వచ్చి, ప్రభువా నేను పాపిని, నా పాపముల్ని క్షమించు, నా జీవితంలోనికి రా, నువ్వు నన్ను తిరిగి జన్మించిన అనుభవంలోనికి, ఈ పునర్జన్మ అనుభవంలోనికి నన్ను నడిపించు, నా జీవితాన్ని నీ చేతుల్లో పెడుతున్నాను అనేటటువంటి ప్రార్థన కానీ నువ్వు చేస్తే ఆ ప్రార్థన దేవుడు ఎప్పుడు కూడా తృణీకరించడు. తప్పకుండా నీ జీవితంలో ఆయన నీ పాపాలని క్షమించి నీ జీవితంలో అద్భుతమైనటువంటి మార్పు అనేటటువంటిది ఒకటి వస్తుంది. ఆయన చేస్తాడంటే మార్పు చేస్తాడంటే అబద్ధమాడేటటువంటి దేవుడు కాదు. నేను ఇందాక నుంచి అదే చెప్తున్నానండి. దేవుని యొక్క వ్యక్తిత్వం మీద, దేవుని యొక్క మోరల్ క్యారెక్టర్ మీద ఫెయిత్ ఫోకస్ చేస్తుంది, విశ్వాసం అనేటటువంటి దృష్టి పెడుతుంది.
అబద్ధాలు చెప్పేటటువంటి దేవుళ్ళతోటి దేవతలతోటి మనకు ఏం పనండి? వారు చెప్తారు, చేయకపోవచ్చు. వారు చెప్తారు, చేసేదానికి శక్తి లేకపోవచ్చు, ఏదైనా కావచ్చు. కానీ యేసులో ఈ రెండు కూడా మీకు స్పష్టంగా కనిపిస్తుంది. చనిపోయినటువంటి వారిని లేవనెత్తదంటారు అంటే ఆయన యొక్క శక్తిని, అధికారాన్ని ఒకసారి ఊహించు. ఆయన కానీ ఒకసారి చెప్పాడంటే అది తప్పకుండా చేస్తాడు. అంటే అంత నమ్మకమైనటువంటి దేవుడు. కాబట్టి ఈ దినమున నేను నిన్ను ఆ యేసు దగ్గరికి ఆహ్వానిస్తూ ఉన్నా. ఇది నీ జీవితంలో గొప్ప దీవెనను తీసుకొని వస్తుంది. కేవలం పరలోక సంబంధమైనటువంటి దీవెనలు కాదు, ఈ లోకంలో నీకు అవసరమైనటువంటి ఆశీర్వాదాలు, దీవెనలు ఇచ్చేదానికి దేవుడు ఇష్టమైనటువంటి మనస్సు కలిగి ఉన్నాడు. ఈ వాక్యము విన్నటువంటి దేవుని కుమారులు కుమార్తెలు అందరూ కూడా ఈ దేవుని యొక్క వాక్యం ద్వారా ఆశీర్వదించబడ్డారని చెప్పి నేను నమ్ముతూ ఉన్నాను. దేవుడు మీ జీవితంలో అబ్రహాము జీవితంలో చేసినట్టు అద్భుతమైనటువంటి కార్యము, ఆశ్చర్యకరమైనటువంటి కార్యము మీ జీవితంలో ఆయన కలుగజేయునుగాక. మీకు స్వస్థత అవసరమున్నా, రోగంతో బాధపడుతున్నా, వ్యాధితో బాధపడుతున్నా, నువ్వు పోవలసినటువంటి అడ్రస్, నువ్వు పిలవాల్సినటువంటి పేరు ఏమిటి అంటే ఒకటే ఒకటి, యేసు, యేసు, యేసు. ఆ మాటని నీ నోట్లో పెట్టుకొని ఆయనకి ప్రార్థన చేయి. నువ్వు అద్భుత కార్యాలు చూస్తావు. దేవుని యొక్క కార్యాలు నీ జీవితంలో జరుగుతాయి. దేవుని యొక్క కార్యము నీ శరీరంలో జరుగుతుంది. నీ పరిస్థితుల్లో దేవుడు జోక్యం చేసుకుంటాడు. బైబిల్ గ్రంథము అందుకు రుజువు, బైబిల్ గ్రంథము అందుకు నిదర్శనం. బైబిల్ గ్రంథంలో ఉండేటటువంటి వ్యక్తులందరూ కూడా ఆ దేవునికి సాక్ష్యం పలుకుతూ ఉన్నారు. ఆయన చేసినటువంటి అద్భుతములు, ఆయన చేసినటువంటి ఆశ్చర్యకార్యములు, ఆయన చేసినటువంటి మహత్కార్యములు, ఆయన యొక్క నమ్మకత్వము, ఆయన యొక్క విశ్వాస్యత, ఆయన యొక్క పరిశుద్ధత, వీటన్నిటికీ కూడా ఆయన యొక్క బిడ్డలు సాక్ష్యం పలుకుతూ ఉన్నారు. ఈ దినమున నిన్ను ఆ దేవుడి దగ్గరికి ఆహ్వానిస్తున్నా. నువ్వు ఎవరివైనా సరే ఆ యేసు దగ్గరకు వచ్చేదానికి ఈ సమయంలో నువ్వు ఆలస్యం చేయొద్దు. రక్షణ విషయంలో ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆలస్యం చేయొద్దు. వెంటనే యేసు ప్రభుని నీ హృదయంలోనికి నువ్వు స్వీకరించు. పాపాలని క్షమించమని అడుగు. నీ జీవితంలో ఆయన మార్పు తీసుకుని వస్తాడు. దేవుడు మిమ్మల్ని విస్తారంగా ఆశీర్వదించి దీవించును గాక. యేసు నామములో ఆమేన్.